హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇగ ఈరోజు చూడండి, నేను మా వాడు నాలుగు గంటలకి లేచి ఎట్లా చెప్తున్నాడు గుడ్లు గుడ్లు పనుకోరా అంటే ఉర్రు అనుకోడు. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. రోజు ఇట్లనే నాలుగు గంటలకు వస్తాం అనమాట. నాలుగు గంటలకి వచ్చి రోజు ఇప్పుడు బస్ స్టాండ్ వేస్తున్నాం అనమాట. మా వాడు చూడు బండ్లో ఎట్లున్నాడు. మొత్తం ఇదంతా చెత్త అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ అవుట్ సైడ్ వాళ్ళు అనమాట, రోడ్ అవుతుంది. ఇప్పుడు మనం బస్ స్టాండ్ లోపల ఉన్నాం. ఇది ఇదంతా బస్ స్టాండ్ అనమాట లోపల. ఇది ఇక్కడ మా భార్య కూడా ఎడుతుంది. ఇప్పుడు ఇందాకే ఇదంతా పండ్ల మార్కెట్ అనమాట. ఇట్లా పండ్లు ఉంటాయి. మొత్తం ఇదంతా బస్ స్టాండ్. ఇది ఇక్కడ బస్సు, ఇది ముందర మనుషులు కూడా ఉన్నారు. పొద్దున్న నాలుగు గంటలకు వస్తే కూడా మా వాడు కూడా మాతో పాటు కూడా పని చేయాలని లేచి బండ్ల లోపల అద్దె అక్కడే ఉన్నాడు చూడు బండ్లో. మేము పని చేసుకుంటుంటే బస్ సైలెంట్గా ఉన్నాడు అనమాట ఈరోజు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అట్లే మనకైతే సపోర్ట్ చేయండి. ఇక్కడ చాలా ఉందన్నమాట పని అయితే. Okay bye.